ఒకప్పుడు, పచ్చని కొండలు మరియు మెరిసే నదుల మధ్య ఉన్న ప్రశాంతమైన గ్రామంలో హేమాంష్ అనే చిన్న పిల్లవాడు నివసించాడు. అతను తెలివైనవాడు, దయగలవాడు మరియు కలలతో నిండి ఉండేవాడు. కానీ కొన్నిసార్లు, హేమాంష్ తనపై తనకు తానుగా నమ్మకం లేదని భావించాడు. ఒక ఎండ ఉదయం, అతని గురువు, రేపు, మనం ధైర్యం యొక్క కొండను ఎక్కుతాము. పైభాగంలో ధైర్యవంతులు మాత్రమే మోగించగల గంట ఉంది, అని ప్రకటించాడు. అందరూ హర్షధ్వానాలు చేశారు. కాని హేమాంష్ చిరునవ్వు మాయమైంది. నేను అలసిపోతే, నేను చేయలేకపోతే ఏమి చేయాలి? అతను తనలో తాను గుసగుసలాడుకున్నాడు. ఆ రాత్రి, హేమాంష్ మంచం మీద పైకప్పు వైపు చూస్తుండగా, అతని కిటికీ గుండా తేలికపాటి గాలి వీచింది. చంద్రకాంతి నుండి బలమైన చేతులు, దయగల చిరునవ్వు మరియు నక్షత్రాల కాంతిలా మెరిసే తోకతో ఒక ప్రకాశించే వ్యక్తి బయటకు వచ్చాడు. నేను హనుమను, ఆ వ్యక్తి హృదయపూర్వకంగా అన్నాడు. నీ హృదయం గుసగుసలాడడం నేను విన్నాను. హేమాంష్ విశాలంగా లేచి కూర్చున్నాడు. నువ్వు నిజమేనా? హనుమ నవ్వాడు. నీ ధైర్యం ఎంత నిజమో. కొన్నిసార్లు అది దాక్కుంటుంది, కానీ దానిని కనుగొనడంలో నేను నీకు సహాయం చేయగలను. అతను హేమాంష్ చేయి పట్టుకున్నాడు, మరియు క్షణాల్లో, వారు గ్రామం పైన ఎగురుతూ ఉన్నాయి. వారు నదులు, కొండల మీదుగా ఎగిరి చివరకు ధైర్యం కొండ దగ్గర దిగాయి. కాని అది చాలా పొడవుగా ఉంది, అని హేమాంష్ అన్నాడు. అది ఉంది, అని హనుమ అంగీకరించాడు. కాని ఒక్కొక్క అడుగు వేయండి. మీ శ్వాస వినండి. మీ బలాన్ని అనుభవించండి. మీరు అనుకున్న దానికంటే మీరు బలంగా ఉన్నారు. హేమాంష్ తల ఊపాడు. హనుమ పక్కనే ఉండగా, అతను అంచెలంచెలుగా ఎక్కడం ప్రారంభించాడు. కొండ నిటారుగా ఉంది. అతని కాళ్లు నొప్పిగా ఉన్నాయి. కాని హనుమ గుసగుసలాడుతూ, నువ్వు వేగంగా ఉండాల్సిన అవసరం లేదు. ముందుకు సాగండి, అని అన్నాడు. హేమాంష్ ఎక్కుతూనే ఉన్నాడు. పైభాగంలో, గంట బంగారంలా మెరుస్తోంది. హేమాంష్ చేయి చాపి, మోగించాడు. డింగ్! శబ్దం లోయలో ప్రతిధ్వనించింది. హనుమ నవ్వుతాడు. నువ్వు చేశావు. హేమాంష్ ప్రకాశించాడు. నేను చేయలేనని నేను అనుకోలేదు. హనుమ అతని పక్కన మోకరిల్లాడు. నీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదటి అడుగు. నువ్వు దాన్ని తీసుకున్నావు. క్షణం రెప్పపాటులో, హేమాంష్ తిరిగి మంచం మీద పడ్డాడు. ఉదయం సూర్యకాంతి తెరల గుండా కనిపించింది. పాఠశాలలో, హేమాంష్ నిజమైన ధైర్యం యొక్క కొండపైకి దారి తీశాడు. అతను తొందరపడలేదు. అతను నమ్మాడు, మరియు అతను మళ్లీ తనంతట తానుగా బెల్ మోగించాడు. ఆ రోజు నుండి, హేమాంష్ అనిశ్చితంగా అనిపించినప్పుడల్లా, అతను కళ్ళు మూసుకుని హనుమ మాటలను గుర్తుచేసుకున్నాడు. నువ్వు అనుకున్న దానికంటే బలవంతుడు.